కాజీపేట బస్టాండ్ ఏర్పాటు మరియు కాజీపేట రైల్వే డివిజన్ ఏర్పాటుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యేలు. హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే భవన్లో South Central Railway Zone G M Shri Arun Kumar Jain, D G M Shri Udaynath కోట్ల గార్లని మర్యాదపూర్వకంగా కలిసిన వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే శ్రీ కడియం శ్రీహరి, శాసన మండలి సభ్యులు శ్రీ బస్వరాజు సారయ్య. కాజీపేట రైల్వే డివిజన్ మరియు కాజీపేట ఆవరణలో నూతన బస్టాండ్ నిర్మాణం కోసం స్థలం కేటాయించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. రెండవ అతిపెద్ద నగరమైన వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్లాలంటే కాజీపేట మీదుగా వెళ్లాల్సి ఉంటుందని, ప్రజా రవాణా దృష్ట్యా ప్రజలు సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కాజీపేట ప్రధాన రహదారి వెంట ఉన్న రైల్వే స్థలాన్ని తెలంగాణ రాష్ట్ర రోడ్ రవాణా సంస్థకి కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం నూతన బస్ స్టేషన్ నిర్మాణానికి సిద్ధంగా ఉందని తెలియజేశారు. కాజీపేట ప్రజల కోరిక మేరకు కాజీపేట రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా పై అంశాలపై జీఎం అరుణ్ కుమార్ జైన్ గారు సానుకూలంగా స్పందించారు.